జనాభా తగ్గుదల, వృద్ధుల సంఖ్య పెరుగుదల సమస్యను ఎదుర్కొంటున్న దేశాల సంఖ్య క్రమంగా పెరుగుతోంది. యువత పిల్లలను కనేందుకు విముఖత చూపుతూ ఉండడంతో చైనా, జపాన్ సహా పలు ఐరోపా దేశాల్లో జనాభా తగ్గుతోంది. 63 దేశాల్లో జనాభా ఇప్పటికే గరిష్ట స్థాయికి చేరుకుందని ఐరాస పేర్కొంది. వాటిలో సగం వరకు ఐరోపాలో ఉన్నాయని తెలిపింది. వచ్చే 30 ఏళ్లలో మరో 48 దేశాల్లో జనాభా గరిష్ట స్థాయికి చేరుకుంటుందని వెల్లడించింది. 60 ఏళ్ల తర్వాత ప్రపంచవ్యాప్తంగా జనాభా తగ్గుదల చోటు చేసుకుంటుందని వివరించింది.
వరుసగా మూడో ఏడాది జననాల రేటు తగ్గుముఖం పట్టిందని చైనా తెలిపింది. 2023తో పోలిస్తే 2024లో జనాభా దాదాపు 14 లక్షలు తగ్గి 140 కోట్లకు పరిమితమైందని వెల్లడించింది. దీంతో వచ్చే 15 ఏళ్లలో పురుషుల పదవీ విరమణ వయస్సును 60 నుంచి 63 ఏళ్లకు, మహిళల రిటైర్మెంట్ వయస్సును 50 నుంచి 55 ఏళ్లకు పెంచాలని చైనా ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. ఒకరనే కనాలనే నిబంధనను చైనా ప్రభుత్వం ఎత్తివేసినా పిల్లల్ని కనేందుకు చైనీయులు ఇష్టపడ్డం లేదు. ప్రస్తుతం 140 కోట్లుగా ఉన్న చైనా జనాభా 2050 నాటికి 130 కోట్లకు తగ్గుతుందని అంచనా. గత 15 ఏళ్ల నుంచి జపాన్లో జనాభా తగ్గుదల నమోదవుతోంది. 2008లో 12 కోట్ల 80 లక్షలుగా ఉన్న జపాన్ జనాభా ఇప్పుడు 12 కోట్ల 50 లక్షలకు పడిపోయింది. 2023లో 7,30,000 జననాలు నమోదయ్యాయి. వేతనాల కన్నా జీవన వ్యయం వేగంగా దూసుకుపోతుండటంతో పెళ్లైన జంటలు పిల్లల్ని కనేందుకు ఇష్టపడ్డం లేదని జపాన్ ప్రభుత్వం నిర్వహించిన సర్వేల్లో వెల్లడైంది. 2070 నాటికి జపాన్ జనాభా 8 కోట్ల 70 లక్షలకు తగ్గుతుందని అంచనా. ప్రతి 10 మందిలో నలుగురు 65 ఏళ్లు పైబడిన వారే ఉంటారని కొన్ని సంస్థలు అంచనా వేశాయి. ఇటలీలో 19వ శతాబ్దం తర్వాత 2023లో తొలిసారి జననాలు 4 లక్షల దిగువకు పడిపోయాయి. 2008లో 5,77,000 జననాలు నమోదవగా 2023లో 3.8 లక్షలకు పడిపోయాయి. జననాల రేటు తగ్గుదల వెనుక ఉన్న ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక కారణాల్ని కనుగొంటామని ఇటలీ ప్రభుత్వం తెలిపింది. 2033 నాటికి జననాల రేటు ఏటా 5 లక్షలు ఉండేలా జార్జ్ మెలోనీ నేతృత్వంలోని ఇటలీ ప్రభుత్వం కార్యాచరణ చేపట్టింది. ఇటాలియన్లు ఎక్కువ మంది పిల్లల్ని కనాలని పోప్ ఫ్రాన్సిస్ కూడా పలు సందర్భాల్లో వ్యాఖ్యానించారు. పిల్లల సంరక్షణ కేంద్రాల్లో ఫీజులు అధికంగా ఉండడం, వేతనాలు తక్కువగా ఉండడం వంటి కారణాలు జననాల తగ్గుదలకు దారితీశాయని ఇటలీలో నిర్వహించిన పలు సర్వేల్లో వెల్లడైంది. 2021లో దక్షిణ కొరియాలో తొలిసారి జననాల వృద్ధి రేటు తిరోగమన బాట పట్టింది. అయితే విదేశీయుల సంఖ్య పెరుగుతుండటంతో 2023లో జనాభా 0.2% పెరిగింది. 63 దేశాల్లో జనాభా గరిష్ట స్థాయికి చేరుకుందని ఐరాస పేర్కొంది. వాటిలో సగం వరకు ఐరోపాలో ఉన్నాయని తెలిపింది. వచ్చే 30 ఏళ్లలో మరో 48 దేశాల్లో జనాభా గరిష్ట స్థాయికి చేరుకుంటుందని వెల్లడించింది. ప్రస్తుతం 820 కోట్లుగా ఉన్న ప్రపంచ జనాభా వచ్చే 60 ఏళ్లలో 1000 కోట్లకు చేరుతుందని తెలిపింది. ఆ తర్వాత ప్రపంచవ్యాప్తంగా జనాభా తగ్గుదల చోటు చేసుకుంటుందని ఐరాస పేర్కొంది.